బిగ్ బాస్ హౌస్లో ఫోర్టీన్త్ వీక్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. Vishnu Priya eliminate అయితే బయటకు రావడం జరిగింది. విష్ణుప్రియ జర్నీ చూస్తే జస్ట్ లైక్ ఏ వావ్ అనిపించింది. ఆ రకంగా అయితే విష్ణుప్రియ జర్నీ ఉంది. నిజంగా ఆ జర్నీ చూసుకున్న తర్వాత తనకి బాధ అనిపించుండొచ్చు కూడా. ఫైనల్గా అయితే Bigg Boss season eight winner lady winner కావాలని అయితే తను కోరుకుంది. మరి ఉన్నది విష్ణుప్రియ విష్ణుప్రియ కాదు ప్రేరణ ఉన్నది కాబట్టి ప్రేరణ విన్నర్ కావాలని అయితే విష్ణుప్రియ ఆకాంక్షించింది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దానికోసమే అడగడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు ఎపిసోడ్ అవినాష్ని నాకు సారు రావడంతో అడుగుతారు, అవినాష్ ఇప్పుడు ప్రజెంట్ ప్రైజ్ మనీ ఎంత ఉంది అని అయితే నాకు సార్ అడుగుతారు. అప్పుడు fifty four lakhs thirty thousand rupees ఉంది సార్ ప్రైజ్ మనీ అంటారు. దాని తర్వాత ప్రైజ్ మనీ పెరగొచ్చు లేదా అంటే తగ్గొచ్చు కూడా, అదంతా కూడా ఈ నెక్స్ట్ వీక్ మీరు ఆడేటువంటి టాస్కుల్లో ఉంది, మీ పర్ఫార్మెన్స్ని బట్టి అని అయితే నాకు సార్ చెప్పడం జరుగుతుంది అన్నమాట. తర్వాతకి ఇక ఒక్కొక్కరు వచ్చేసి ప్రైజ్ మనీ అని ఒక బోర్డు ఉంటుంది, దాన్ని తీసుకొని పట్టుకొని ఈ ప్రైజ్ మనీ మీరు గనక గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నారు ఈ ప్రైజ్ మనీ తోటి అని అయితే ఒక్కొక్కరిని అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ అవినాష్ ఫైనలిస్ట్ అయింది కాబట్టి అవినాష్ తోటి అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అవినాష్ వచ్చి తను ఆ ప్రైజ్ మనీని అయితే తీసుకొని తను చెప్పేది ఏంటంటే వాళ్ళ అన్నయ్య కూతురు మ్యారేజ్ చెయ్యాలి అనుకుంటున్నాను సార్ అని అయితే తను చెప్తాడు అనమాట. ఇది అవినాష్ చెప్పింది. తర్వాతకి ప్రేరణ పిలుస్తారు. ప్రేరణ పిలిస్తే ప్రేరణ వచ్చి ప్రేరణ చెప్పేది ఏంటంటే మా పేరెంట్స్కి కొన్ని అప్పులు ఉన్నాయి సార్, ఆ అప్పులు క్లియర్ చేయాలనుకుంటున్నా ఫస్ట్, మిగిలిన అమౌంట్ తర్వాత ఫస్ట్ అయితే కొన్ని అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు అవన్నీ కార్ లోను హౌస్ లోను ఇట్లా ఉన్నాయి, వాటిని క్లియర్ చేయాలనుకుంటున్నాను అయితే ప్రేరణ చెప్తుంది. తర్వాతకి నబీల్ని పిలిస్తే నబీల్ కూడా వచ్చి ఆ ప్రైజ్ మనీ పట్టుకొని నబీల్ ఏం చెప్తారంటే నేను వెబ్ సిరీస్ తీస్తున్నా సార్ ఒకటి, అది ఆల్రెడీ కొంత అయిపోయింది, అది కంప్లీట్ చేయాలి, ప్లస్ ఒక మూవీ కూడా తీయాలనుకుంటున్నా, దానికోసం ఉపయోగించాలనుకుంటున్నా సార్ ఈ అమౌంట్ అని అయితే నబీల్ చెప్పడం జరుగుతుంది. తర్వాతకి విష్ణుప్రియ వస్తుంది. విష్ణుప్రియ వచ్చి పట్టుకుని విష్ణుప్రియ నువ్వేం చేస్తావమ్మా ఈ అమౌంట్తో అంటే విష్ణుప్రియ చూడండి పాపం తను ఏం చెప్పిందంటే అభయ్ అన్న ఇంతవరకు కూడా ఫారెన్ ట్రిప్ వెళ్ళలేదంట ఫ్యామిలీ తోటి సార్, నేను అభయ్ అన్నకి నేను ఈ ప్రైజ్ మనీ గెలిస్తే అభయ్ అన్నకి టూ ల్యాక్స్ ఇవ్వాలనుకుంటున్నా, మణికంఠకి కారు లేదని చెప్పాడు, మణికంఠ ఏ కారు కావాలరా నీకంటే నాకు నానో కార్ అయితే సరిపోతుంది అన్నాడు. వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ అయితే మణికంఠకి ఇస్తా సార్. అండ్ ప్లస్ గంగవ్వ కూడా వాళ్ళ కూతురికి హౌస్ కట్టియాలని అయితే చెప్పడం జరిగింది సార్, గంగవ్వకి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలనుకుంటున్నా ఈ అమౌంట్లో నుంచి అయితే అని చెప్తాడు. తర్వాతకి ఇంకా లిస్ట్ పెద్దనే ఉందంటుందిగా విష్ణుప్రియ, ఇంకేందంటే నిఖిల్కి పృథ్వీకి ఏమి ఇవ్వని అడుగుతున్నాను సార్ అంటే పృథ్వీకి గోల్డ్ ఇయర్ రింగ్స్ చేయిస్తా అని చెప్పారు సార్. అదేవిధంగా నిఖిల్కి ఏమో ప్లాటినం రింగ్ ఏదో ఇస్తా, ప్లాటినం రింగ్ ఇస్తానది, ప్రేరణకేమో డైమండ్ రింగ్ ఇస్తానైతే చెప్పడం జరుగుతుంది అనమాట. ఇంకేముంటాయి విష్ణుప్రియ నీ దగ్గర అంటే తను నవ్వుతుంది అనమాట. ఇక ఆ రకంగా అయితే విష్ణుప్రియ అవుతుంది. తర్వాత చూస్తే నిఖిల్ వస్తాడు. నిఖిల్ వచ్చి, నిఖిల్ మరి నువ్వేం చేస్తావు ఈ అమౌంట్ తోటి అంటే, కొన్ని అప్పులు ఉన్నాయి సార్, అవి క్లియర్ చేయాలి, ప్లస్ అమ్మా నాన్న వాళ్ళకి ఇల్లు ఒకటి కొత్తదైతే తీసుకొని ఇవ్వాలని అయితే నిఖిల్. అదేవిధంగా తమ్ముడు అన్న వాళ్ళు ఇప్పటి వరకు నన్ను వాళ్ళే చూసుకున్నారు, ఏదైనా ఉంటే వాళ్ళకి వాళ్ళని చూసుకోవాలి నేను అనే విధంగా అయితే నిఖిల్ చెప్పడం జరుగుతుంది. తర్వాతకి గౌతమ్, గౌతమ్ మరి నువ్వేం చేస్తావు అని చెప్తే, గౌతమ్ మా అమ్మని రిటైర్మెంట్ చేయాలనుకుంటున్నా సార్, ఒక నాకు వచ్చిన అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అమ్మకి ఇవ్వాలనుకుంటున్నా, ఒక టెన్ ల్యాక్స్ వరకు అయితే గంగవ్వకి ఇవ్వాలనుకుంటున్నా, గంగవ్వ ఒక వాళ్ళ కూతురికి హౌస్ కట్టియాలనుకుంటుంది, దానికోసం గంగవ్వకి ఒక పది లక్షలు ఇవ్వాలనుకుంటున్నా, అమ్మకి వచ్చిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అమ్మకి ఇవ్వాలనుకుంటున్నా అనే విధంగా అయితే చెప్తాడనమాట. ఈ విధంగా ఆ ప్రైజ్ మనీకి సంబంధించి ఎవరెవరు మీరు గెలిస్తే ఏం చేస్తారు ఆ ప్రైజ్ మనీ తోటి అని అడిగితే వీళ్ళందరూ కూడా ఈ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాతకి ఇక తర్వాతకి కొంచెం ఇక ఎంటర్టైన్మెంట్ అవి టాస్కులు జరుగుతాయి కదా, ఆ టాస్కులు జరుగుతాయి. దాని తర్వాతకి ఇక నిఖిల్ సెకండ్ ఫైనలిస్ట్గా అయితే సారీ దాని తర్వాతకి ఏమంటారంటే అవినాష్ వీళ్ళ అవినాష్ తప్ప మిగతా వాళ్ళందరినీ కూడా యాక్షన్ రూమ్కి రమ్మని అయితే చెప్పడం జరుగుతుంది. వచ్చిన తర్వాత అడుగుతున్నారన్నమాట, అవినాష్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం అనేది కరెక్టే అనుకుంటున్నారా లేదా అంటే అవినాష్కు ఫస్ట్ ఫైనలిస్ట్ కాకుండా ఉండాల్సిందని ఎవరైనా అనుకుంటున్నారంటే, గౌతమ్ నువ్వేమనుకుంటున్నావు అవినాష్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం అంటే, అది అవినాష్ ఆ తన శాయశక్తుల తనకు తనే స్వయం కృషితోటి టాస్కులు గెలుచుకొని ఆడియన్స్కి ఇక్కడ కూడా విపరీతమైన ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు సార్, అవన్నీ చేసుకొని అతని సొంతంగానే గెలుచుకున్నాడు ఫైనలిస్ట్ కాబట్టి దానికి అతడు అర్హుడే సార్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడం అనేది అని అయితే గౌతమ్ చెప్తాడు. తర్వాతకి ప్రేరణ అడిగితే ప్రేరణ కూడా ఈ డిజర్వ్ సార్, తను ఆటలు కావచ్చు ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కావచ్చు అంతా కూడా ఇచ్చి పడేస్తుండు కాబట్టి ఎనీ టైం నైట్ లైట్స్ బంద్ చేసిన తర్వాత కూడా తను హౌస్ మేట్స్ కూడా చెప్తాడు ఇలా చేయండి ఇలా చేయండి చేస్తే బాగుంటుందని. ఆ రకంగా టాస్కులు కావచ్చు అన్ని తను ఆడుకునే సెల్ఫ్గా గెలుచుకొని వచ్చాడు సార్, ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి తను డిజర్వ్ సార్ ఫస్ట్ ఫైనలిస్ట్ అవ్వడానికి అయితే ప్రేరణ చెప్తాడు. తర్వాతకి ని నిఖిల్ అడుగుతాడు. నిఖిల్ అడిగితే కూడా ఈ డిజర్వ్ it sir అనేసి చెప్తాడు అనమాట. తను తన బెస్ట్ ఇచ్చింది సార్, ఆ టాస్కుల్లో కావచ్చు ఎంటర్టైన్మెంట్లో కావచ్చు అన్నిట్లలో ఇచ్చింది కాబట్టి అతను ఫైనలిస్ట్ అవ్వడానికి అర్హుడే సార్ అని అయితే నిఖిల్ కూడా చెప్తాడు. ఆ రకంగా అయితే అయిపోతుంది. తర్వాతకి ఇంకా సెకండ్ ఫైనలిస్ట్ని అయితే ఎలా రివీల్ చేశారంటే సెకండ్ ఫైనలిస్ట్ని జీనీ. అసలు ఈసారి Bigg Boss season eight promo మనకు వచ్చిందే జీనీ తోటి. మరి ఆ జీనీ అసలు ప్రో మొత్తం ఎపిసోడ్ మొత్తం ఎక్కడొస్తాడు రా జీనీ, ఎక్కడొస్తాడు ఎక్కడొస్తాడు ఏం జరుగుతుంది, జీనీ వల్ల ఏం చేస్తాడు, ఏమైనా వరాలు ఇస్తాడా ఏందని అయితే ఎదురు చూసినాం. ఫైనల్గా చూస్తే ఇక్కడ జీనీని మరి వాళ్ళు దేనికి తీసుకొచ్చారో కానీ మొత్తానికైతే జీనీని వాళ్ళు చూస్తే కనుక ఫస్ట్ సెకండ్ ఫైనలిస్ట్ని సెలెక్ట్ చేయడం కోసం అయితే జీనీ ఫోటో మనకు అవుపడుతుంటుంది ఫ్రంట్. సెకండ్ ఫైనలిస్ట్ అన్న తర్వాత ఆ జీనీ ఫోటో అయితే వెనక్కి తిరుగుతూ ఆ సెకండ్ సైడ్ ఉన్నటువంటి అదర్ సైడ్ ఉన్నటువంటి పిక్చర్ ఎవరైతే ఉంటుందో వాళ్ళది ఓపెన్ అవుతూ వస్తుంది అనమాట. ఆ రకంగా సెకండ్ ఫైనలిస్ట్ అయ్యేది నిఖిల్ సెకండ్ ఫైనలిస్ట్ అవుతారు. ఈ విధంగా అయితే ఇక్కడ ఇది చేయడం జరుగుతుంది. అది కూడా ఎలా చేశారంటే ఇక్కడ కొంచెం ఏందో లిక్విడ్ అవన్నీ చేస్తూ చేయడం జరిగిందనమాట. ఇక ఆ రకంగా అయితే ఆ టెస్ట్ ట్యూబ్లో ఉండేటువంటి ఆ లిక్విడ్స్ అవన్నీ తీసుకెళ్ళి జీని ముందు ఉన్నటువంటి ఒక ఆ పార్ట్లో అయితే వాళ్ళు ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆ లిక్విడ్ దాంట్లో వేయడం జరుగుతుంది అన్నమాట. ఆ రకంగా పొగలు వస్తుంటే ఏముంటుంది, స్మోక్ వస్తుంది బాగా. దాని తర్వాత చూస్తే ఆ జీని తిరిగితే దాని జీనికి సెకండ్ అదర్ సైడ్ ఉన్నటువంటి నిఖిల్ ఫోటో అయితే మనకు కనిపిస్తుంది కాబట్టి సెకండ్ ఫైనలిస్ట్ నిఖిల్ అని అయితే నాకు సార్ చెప్తారు. తర్వాతకి రివర్స్ గేర్ అని అయితే ఒక ఫన్ టాస్క్ అయితే జరుగుతుంది. ఆ రివర్స్ ఆ సాంగ్స్ వేస్తారు, సాంగ్స్లో డ్యాన్స్ వేయాలన్నమాట. డ్యాన్స్ డ్యాన్స్ ఏమో క్లాసికల్గా అంటే కోతిలాగా అట్లా చేస్తూ ఎగురుతూ బెల్లి డ్యాన్స్ చేస్తూ ఇలా డ్యాన్స్ మనం ఒక రకంగా చేస్తుంటాం. సాంగ్ వచ్చేది మాత్రం దానికి అపోజిట్లో ఉంటుంది కంప్లీట్గా. ఆ రకంగా ఈ టాస్క్ జరుగుతుంది. దీంట్లో అవినాష్ నబీల్ వాళ్ళు ఒంటికాలి నృత్యం చేసి దాంట్లో టెన్కు టెన్ మార్క్స్ తెచ్చుకుంటారు కాబట్టి వీళ్ళిద్దరూ గెలిచారని అయితే చెప్పడం జరుగుతుంది. కంట్రీ డిలైట్ వాళ్ళు మిల్క్ ఏదైనా ఉంటే ప్రోడక్ట్స్ అయితే వాళ్ళు ఇస్తారు. ఇది దీనికి సంబంధించి ఆ టాస్క్ గెలుచుకున్నందుకు అవినాష్ అండ్ నబీల్ గెలుచుకుంటారు. దాని తర్వాత చూస్తే థర్డ్ ఫైనలిస్ట్ని చూపించడం కోసం అయితే గార్డెన్ ఏరియాలో నిజంగా ఇది బాగా అనిపించింది. అక్కడ జీనీది సూపర్ భలే ఉంది. ఇక్కడ బెలూన్స్ కూడా ఫుల్ గార్డెన్ ఏరియాలో బెలూన్స్ ఉంటాయి. వాటిని మొత్తం థర్డ్ ఫైనలిస్ట్ అన్నప్పుడు ఇక ఆ బెలూన్స్ని ఒక్కొక్కటి అది క్రాకర్స్ ఉంటాయి కదా అవి పేలుతుంటే బెలూన్స్ పేలుతూ అన్ని మొత్తం వస్తూ బాగా వెలుగులు జిలుగులు వస్తూ ఆ వెలుగులు జిలుగులో నుంచి అయితే గౌతమ్ ఫోటో అవపడడం జరుగుతుంది అనమాట. ఆ రకంగా వచ్చినప్పుడు గౌతమ్ ప్రేక్షకులకి బిగ్ బాస్ టీం అందరికి కూడా తనైతే కృతజ్ఞత తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా థర్డ్ ఫైనలిస్ట్ అయింది. బెలూన్స్లో నుంచి బయటకు వచ్చినటువంటి బెలూన్స్లో నుంచి మెరుపులో నుంచి బయటకు వస్తాడు గౌతమ్ ఫోటో. ఇది థర్డ్ ఫైనలిస్ట్ అయితే గౌతమ్ అవుతాడు. తర్వాతకి ఒక గ్యాంగ్ తీసుకొచ్చి ఆ గంట కొడుతూ ఆ ఫోటో చూపించడం, ఆ హీరోస్ యొక్క ఫోటో ఉంటుంది, ఆ ఫేస్ని అయితే మాస్క్ వేస్తారు. ఎవరు ఆ ఫోటో గుర్తుపట్టగానే ఎవరైతే ఫస్ట్ గాంగుని కొడతారో వాళ్ళు చెప్పాలి ఎవరు హీరో ఏందనేది అయితే చెప్పాలి. ఈ రకంగా అయితే అది జరుగుతుందన్నమాట.
తర్వాతకి ఈ టాస్క్ కూడా జరుగుతుంది. దీని తర్వాతకి ఫోర్త్ ఫైనలిస్ట్ ఎవరినైతే రివీల్ చేయాలి. ఫోర్త్ ఫైనలిస్ట్ ఎలా రివీల్ చేశారంటే కర్టెన్, గార్డెన్ ఏరియాలోనే ఒక కర్టెన్, పెద్ద కర్టెన్ ఉంటుంది. ఆ curtain one two three four అంటే eight seven six five four three two one అనగానే ఆ కర్టెన్ పడిపోతుంది. ఆ కర్టెన్ వెనక నుంచి అవుపడేటువంటి ఫోర్త్ ఫైనలిస్ట్ ప్రేరణ, ప్రేరణ ఫోర్త్ ఫైనలిస్ట్గా అయితే తను వస్తుందన్నమాట. దాని తర్వాతకి Prerana thank you thank you thank you thank you audience thank you audience అని అయితే తను చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. దీని తర్వాతకి నాకు సార్ ఏం చెప్తారంటే, ప్రేరణ నువ్వు thank you thank you అని అన్నిసార్లు ప్రేక్షకులు చెప్పావు కదా, అయితే ఓకే, ఇప్పుడు మనం ఆడిగే గేమ్ పేరు thank you and sorry. Thank you ఎవరికి చెప్పాలనుకుంటున్నారు ఈ హౌస్ మేట్స్లో ఎవరికి, అదేవిధంగా సారీ ఎవరికి చెప్పాలనుకుంటున్నారు అని అయితే నాకు సార్ అయితే అడుగుతారు అనమాట. అప్పుడు ఫస్ట్ విష్ణుప్రియ నువ్వు ఎవరికి thanks చెప్పాలనుకుంటున్నావు, ఎవరికి సారీ చెప్పాలనుకుంటున్నావు అంటే విష్ణుప్రియ వచ్చేసి నేను సీతకి thank you చెప్పాలనుకుంటున్నా సార్, అండ్ రోహిణికి సారీ చెప్పాలనుకుంటున్నా. కొన్ని కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మాటలు అనుకోవడం జరిగింది, దాని కారణంగా నేను రోహిణికి సారీ చెప్పాలనుకుంటున్నా అని విష్ణుప్రియ చెప్తుంది. తర్వాత నబీల్ వస్తాడు. నబీల్ వచ్చి నువ్వు ఎవరికి thanks చెప్పాలంటే మణికంఠ నాకు స్టార్టింగ్ టైంలో చాలా హెల్ప్ అయ్యాడు సార్, నేను ఏదైనా నర్వస్గా ఉన్నా లో ఫీల్ అయినా కూడా మణికంఠ నాకు బాగా చెప్పేవాడు, ఆ నర్వస్ కావచ్చు, ఆ లో అయిన ఫీలింగ్ కూడా పోయేలా చేసేవాడు సార్, కాబట్టి మణికంఠకి నేను thanks చెప్పుకోవాలనుకుంటున్నా. ప్రేరణ ప్రేరణ నాతోటి మంచి బాండింగే ఉంది, కానీ నేను కొన్నిసార్లు ప్రేరణని అర్థం చేసుకోలేక అవి ప్రేరణకు చెప్పకుండా అవి నామినేషన్స్ వరకు తీసుకెళ్ళా సార్, ఆ విషయంలో నేను రిగ్రెట్ అవుతున్నాను కాబట్టి ప్రేరణకు సారీ చెప్పాలనుకుంటున్నాను సార్ అని అయితే నబీల్ చెప్తారు అనమాట. తర్వాతకి అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి నబీల్కి thank you చెప్పాలనుకుంటున్నాను సార్, నేను ఎవిక్షన్ షీల్డ్ నా కోసం నబీల్ వాడాడు, వాడడం వల్లే నేను ఇక్కడ ఉండి టాస్కులు ఆడి ఫైనలిస్ట్ గెలుచుకోగలిగిన ఫస్ట్ ఫైనలిస్ట్, ఈ రకంగా నాకు నేను నబీల్కి thanks చెప్పుకోవాలనుకుంటున్నాను సార్ అంటే నబీల్ కూడా అట్లేం లేదు అవినాష్, నేను మనస్ఫూర్తిగానే ఇచ్చా, నువ్వు నువ్వు లేకపోతే అసలు ఈ బిగ్ బాస్ హౌస్ మూగబోయినట్టు ఉండేది, నువ్వు ఉండడం వల్లనే చాలా ఎంటర్టైన్మెంట్ వచ్చింది, మేము అందరం హాయిగా నవ్వుకొని ఉండగలిగినాం అని అని మనోడు చెప్తాడు అనమాట. నబీల్ చెప్తాడు. తర్వాత మరి ఎవరికి సారీ చెప్పాలనుకుంటున్నా, విష్ణుప్రియకి నేను సారీ చెప్పాలనుకుంటున్నా సార్ అయితే అన్న అవినాష్ చెప్పడం జరుగుతుంది. తర్వాత గౌతమ్ గౌతమ్ వచ్చి నేను సారీ చెప్పాలనుకుంటుంది నిఖిల్కి సార్ అని చెప్తాడు అనమాట. చెప్పి అదే కొన్ని కొన్ని మాటలు అనుకున్నాం అవన్నీ కూడా అన్నిటి విషయంలో కూడా నేను సారీ చెప్పాలనుకుంటున్నాను నిఖిల్కి అని సారీ చెప్తాడు. తర్వాతకి thank you కూడా నేను నిఖిల్కి చెప్పుకోవాలి సార్ అని అయితే రెండు thank you sorry రెండు కూడా గౌతమ్ నిఖిల్కే చెప్పుకుంటాడు. వీళ్ళు చెప్పుకున్నప్పుడల్లా హగ్గులు తీసుకోవడం అనమాట. తర్వాత అందరు నవ్వుతుంటారు, ఏరా అందరు ఎక్కువ తిట్టుకుంది అరుచుకుంది కొట్టుకుంది మీరిద్దరే, హగ్స్ చేసుకుంది కూడా మీ ఇద్దరే ఎక్కువ ఉన్నట్టుంది అనేసి అందరు నవ్వుతారు అనమాట. తర్వాతకి ప్రేరణ వస్తుంది. ప్రేరణ వచ్చి నేను నబీల్కి thank you చెప్పాలనుకునేసి, నేను ప్రతి విషయం ఏదున్నా సరే నేను నబీల్తో షేర్ చేసుకునేవాడిని సార్, నబీల్తో షేర్ చేసుకున్న తర్వాతనే నాకు కొంచెం ఫ్రీగా అనిపించేది అనే విధంగా ప్రేరణ చెప్తుంది నబీల్కి. తర్వాతకి thank you చెప్తుంది నబీల్కి. మరి సారీ ఎవరికి చెప్పాలనుకుంటే నేను విష్ణుకి సారీ చెప్పుకోవాలి సార్, స్టార్టింగ్లో కొన్ని కొన్ని మా కొన్ని మాటలన్నా అనుకుంటూ ఉండాల్సింది అనేసి చెప్తుంది అనమాట. తర్వాతకి ఇక ఈ రకంగా అయిపోతుంది. నిఖిల్ కూడా నేను thank you చెప్పుకోవాల్సింది పృథ్వీ సార్, ఒక బ్రదర్ లాగా ఉన్నాడు నాకు అనేసి పృథ్వీకి చెప్తాడు. తర్వాతకి సారీ చెప్పాల్సింది గౌతమ్ అని చెప్పేసి గౌతమ్కి సారీ చెప్తాడు అనమాట. ఈ రకంగా జరిగిపోతుంది. తర్వాతకి ఫిఫ్త్ ఫైనలిస్ట్ ఎలా అంటే ఫిఫ్త్ ఫైనలిస్ట్ అంటే ఇక మిగిలింది నబీల్ అండ్ విష్ణుప్రియ, వీళ్ళిద్దరే ఉంటారు కాబట్టి మరి ఇక ఇద్దరిని అయితే యాక్షన్ రూమ్కి రమ్మని చెప్పడం జరుగుతుంది. ఇద్దరు యాక్షన్ రూమ్లోకి వెళ్తారు. యాక్షన్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ వెళ్ళిన తర్వాత ఒక మిర్రర్ ఉంటుంది. ఆ మిర్రర్ పక్కన ఒక బెలూన్ లాంటిది బల్బ్ ఉంటుంది అనమాట. వాళ్ళ బల్బ్ మీద ఏమనాలి దాన్ని మర్చిపోయానే, ఆ బెలూన్ మీద నాకు సార్ చెప్పిన వాళ్ళు పెడతారు. ఫైనల్గా ఏం లేదు, ఆడ చూసేసరికి మిర్రర్లో ఫైనలిస్ట్ అని చెప్పేసి నబీల్ ఫోటో వస్తుంది. ఆ రకంగా Vishnupriya you are eliminated, stage మీదకి వచ్చాయమని చెప్పగానే విష్ణుప్రియ అందరికీ కూడా బాగా ఆడండి, అందరూ కూడా మంచిగా ఆడండి, ఇప్పటి వరకు వచ్చారు, ఇంకా ఉన్నది ఒక వారమేగా, బాగా కష్టపడండి అని అయితే చెప్పి తను స్టేజ్ మీదకి వస్తుంది. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నాకు సార్ మరే నువ్వు నీ యూనివర్సు ప్లానెట్స్ సిస్టమ్ ఎలా ఉంది ఏంది అవన్నీ కూడా కరెక్ట్ చేసి వెళ్ళమ్మా, ఎవరు విన్ అవుతున్నారు అనుకుంటున్నావు, సూర్యుని ప్లేస్లో మన Bigg Boss winner prize money ఉంటుంది, మిగతా ప్లేస్లో ఏది ఉంటుంది అనేసి చెప్పిందనమాట. ఫైనల్గా అయితే విష్ణుప్రియ వచ్చేసి గౌతమ్ నీ ఆట నాకు ఇప్పటికీ అర్థం కాలేదు, అసలు నువ్వు టాప్ ఫైవ్కి ఎలా వెళ్ళావో ఏమో, నేను ఫస్ట్ ఇంటికి వెళ్ళగానే రేపటి నుంచి స్టార్ట్ చేస్తా, అసలు గౌతమ్ ఏ ఏం ఆడిండు, గౌతమ్ ఎలా అసలు టాప్ ఫైవ్కి వెళ్ళిండు అనేది నేను వెళ్ళిన తర్వాత చూస్తా, కాబట్టి ఇప్పటికీ నాకు అర్థం కాలేదు నీ గేమ్ కాబట్టి అని చెప్పేసి గౌతమ్ని లాస్ట్ టాప్ ఫైవ్లో అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. తర్వాత ప్లేస్లో అవినాష్ ఫోర్త్ ప్లేస్లో పెడుతుంది, తర్వాతకి థర్డ్ ప్లేస్లో నబీల్ని పెడుతుంది, తర్వాతకి సెకండ్ ప్లేస్లో ప్రేరణ పెడుతుంది. ప్రేరణ నువ్వు ఈ బిగ్ బాస్ సీజన్ విన్నర్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నా అనేసి సెకండ్లో పెడుతుంది. తర్వాతకి సూర్యునికి దగ్గరగా అతి దగ్గరగా పెట్టేది నిఖిల్ని ఫోటోని అయితే పెడుతుంది. ఎందుకు పెడుతుంది అంటే చెప్తుంది, నాకు ఒక అంటే డ్రీమ్ వచ్చింది, ఆ డ్రీమ్లో బిగ్ బాస్ విన్నర్ ట్రోఫీ నేను అందుకున్నట్టు వచ్చింది, రన్నర్గా నిఖిల్ ఉన్నాడని అయితే నాకు కల వచ్చింది సార్, కానీ అది అది అవ్వకుండా నేను వెళ్ళిపోతున్నా, అది కరెక్ట్ కాదేమో అనేసి తను చెప్తుంది అనమాట. చెప్పి నాకు వచ్చిన దాంట్లో దగ్గరగా నిఖిల్ అవుపడాడు కాబట్టి సారీ ఫ్రెండ్స్, నిఖిల్ ఒకటి కాబట్టి నిఖిల్ని దగ్గరగా పెడుతున్నా, విన్నర్ అవుతాడని అయితే నేను అనుకుంటున్నా అయితే తను చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా ఈ రోజు ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సారీ, ఇది ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఎపిసోడ్ అయితే టాప్ ఫైవ్ మెంబర్స్ ఎవరు వచ్చారో చూశారు కదా. ఇక చూస్తే ఈ రోజు టెన్ థర్టీ నుంచే ఓటింగ్ లైన్స్ ఓపెన్ అవుతున్నాయి, అలర్ట్గా ఉండండి. ఈ రోజు మీరు ఎవరైతే ఓట్లు వేస్తారో ఇది చాలా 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 ప్లస్ అవుతుంది మీ యొక్క కంటెస్టెంట్కి. టాప్ విన్నర్ అవ్వడానికి ఈ రోజు వన్ అండ్ హాఫ్ అవర్లో జరిగేటువంటి ఓటింగే చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి అందరూ వెంటనే మిస్డ్ కాల్ ఇవ్వండి. అదేవిధంగా డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో కూడా ఓటు వేసుకోండి. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.